హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ కుకింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఈ బ్లాగ్ అయితే నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. టైం వచ్చేసి morning eight to ten thirty వరకు షూట్ చేశాను. ఆ టైంలోనే నేను వంట చేసుకున్నాను, చిన్న చిన్న పనులు అయితే చేశానన్నమాట. నేను ఏమేమి వంట చేశాను అనేది కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రిక్వెస్ట్గా అడుగుతున్నాను అంతే. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే రైస్ నానబెట్టాను వన్ అవర్ బిఫోరే. రైస్ నానబెట్టిన తర్వాత మంచిగా నానిన తర్వాత వండుతున్నాను అనమాట. ఈ మధ్య నేను స్టీల్ గిన్నెలో వండుతున్నానండి. మనకు మామూలుగా చెప్తున్నారు కదా, వేరే వేరే రాతింటి గిన్నెలలో వండకూడదు, హెల్త్కి మంచిది కాదు, స్టీల్ గిన్నెలలో వండుకుంటే బాగుంటుందని చెప్పేసి మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తున్నారు కదా అండి, యూట్యూబ్లో అయినా ఇన్స్టాలో అయినా సరే. అదైతే నేను ఫాలో చేస్తున్నాను అనమాట. ఇంకా ఎందుకంటే నాకు కూడా మంచిగా అనిపించలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, నేనైతే రైస్ మంచిగా స్టీల్ గిన్నెలో పెట్టి నానబెట్టాను, వండుతున్నాను. పక్కనైతే కూర చేయాలి అని చెప్పేసి అంత ప్రిపేర్ చేశాను. ఇక్కడేమో లెమన్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంటే చేశాను ఆల్రెడీ. కొంచెం వేడి నీళ్ళలో లెమన్ జ్యూస్ తాగితే బాగుంటుంది కదండి ర్యామ్స్కి, నాకు ఇద్దరికి అనమాట. ఓకే, ఇక్కడైతే నేను TomatoCurry చేస్తున్నాను. ఈ ఈ వీక్ అయితే అసలు కూరగాయలకు వెళ్ళలేదండి. దీపావళి పండగ కదా, ఎగ్జాక్ట్గా మండే రోజే దీపావళి పండగ అనమాట. నేనైతే వెళ్ళలేదు, మార్కెట్కి వెళ్ళాము, అంటే బయటికి వెళ్ళాము, బట్ కూరగాయలు అయితే తీసుకోలేదన్నమాట. ఇంకా పండగే కదా ఏం తీసుకుంటామని చెప్పేసి ఇక తీసుకోలేదన్నమాట. టమాటో పప్పు పచ్చడ, నెక్స్ట్ చికెన్ త్రీ టైమ్స్ అయిపోయిందండి ఈ వీక్లో. చికెన్ అయితే అస్సలు హెల్త్కి మంచిది కాదు. ఏంటంటే కాళ్ళు మస్తు పెయిన్ వస్తాయండి. అది మిడ్ నైట్లో కానీ మార్నింగ్ టైంలో కానీ లేచినప్పుడు మనకు ఆ ఎఫెక్టివ్ అనేది వెంటనే రిజల్ట్ అనేది తెలుస్తుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి నేనైతే ఏం చేస్తున్నాను, పాలు అయితే కాగబెడుతున్నాను, రైస్ ఉడుకుతుంది. పాలు మాకు సెవెన్కి సిక్స్ థర్టీ మధ్యలో వస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇంకా పాలు కాగబెట్టాలి, నెక్స్ట్ రైస్ వండుతున్నాను, కర్రీ చేయాలి. టమాటో ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఎగ్స్ కూడా లేవండి ఇంట్లో, అన్నీ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటో నిన్న తెప్పించాను అనమాట. అది ఇదంతా కలిపిగా అంటే పప్పు, పల్లీలు, నెక్స్ట్ ఏమంటారు టమాటో, చికెన్. ఈ వీక్లో ఇదే సరిపోతుంది అనమాట. ఇదంతా ఇక ఈ కూరలు వండుకోవడమే అనమాట. ఎక్కువ తక్కువ కూరగాయలు లేకుండే నాకు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి TomatoCurry చేస్తున్నాను చెప్పాను కదండి. టమాటోస్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఓకే చూడండి, మా పిల్లలు అయితే లేచి మంచిగా ఆడుకుంటున్నారండి హ్యాపీగా. ఓకే, ఇక్కడైతే నేను చూడండి కొంచెం మెంతులు, జీలకర్ర వేసేసుకొని తర్వాత టమాటో, ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. తాలింపు మాడిందండి కొంచెం. మాడడం అంటే చూడండి కనిపిస్తుందిగా మామూలుగా, ఏమంటారు మెంతులు మెంతులు కొంచెం మాడినాయి. మాడేసరికి కూర కొంచెం డిఫరెంట్ టేస్ట్ తోటి బాగానే ఉంది, బాగుంది. కానీ కొంచెం మెంతులు కొంచెం చేదనిపించింది నాకు అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇందులో నేను టమాటో, ఉప్పు, అల్లం పేస్ట్ అది ఇది అన్నీ వేసేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను అనమాట. మా అబ్బాయి కత్తెర తీసుకొని ఏదేదో చేస్తున్నాడండి. పేపర్ కనిపిస్తే చాలు ఒక కత్తెర అందుకొని మొత్తం కట్ చేయడం స్టార్ట్ చేస్తాడు అనమాట.
ఏదైనా ప్యాకెట్స్
ఉంటాయండి, మా అబ్బాయి నేనే కట్ చేస్తాను అంటూ ఉంటాడు. పాలు అయినా సరే, టీ పౌడర్ ప్యాకెట్ అయినా సరే, నెక్స్ట్ మసాలా ప్యాకెట్స్ అయినా సరే, ఆయిల్ ప్యాకెట్ అయినా సరే, ఇలాంటి ఏదన్నా ఉంటే మమ్మీ నేను కట్ చేస్తా అంటాడనమాట. నేనేంటంటే సరే పని రావాలి మా అబ్బాయికి, చేసేటోళ్ళని ఎంకరేజ్ చేయాలి అని చెప్పేసి నా కాన్సెప్ట్. కానీ చాలా జాగ్రత్త కూడా చెప్పాలండి at the same time. Okay friends, ఇంకా ఇక్కడ చూడండి నాది అక్కడ ఏమి అక్కడ తాడు ఉంటుంది దండెము, దానికి మేము మంచిగా టవల్స్, కచ్చీపులు, నెక్స్ట్ పిల్లల చిన్న చిన్న బట్టలు, నెక్స్ట్ ఇక అవి వేస్తూ ఉంటాము. అది తెగిందండి నేను డోర్ వేయటం మూలాన. ఆ డోర్కి అది తగిలి ఊడిపోయింది అనమాట. మా అబ్బాయి అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు.
ఏదైనా ఖరాబ్
ఖరాబ్ చేసినా, ఏదైనా కింద పడేసినా, కొంచెం వాటర్ కింద పోయినా సరే అండి, మా అబ్బాయి అట్లనే భయపడుకుంటా తిరుగుతూ ఉంటాడు అనమాట. ఓకే చూడండి పిలుస్తూ ఉన్నాడు, ఇది పోయింది ఊడింది చూద్దురా అని పిలుస్తూ ఉన్నాడు అనమాట వాళ్ళ ఫాదర్ని. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ చూడండి నేనైతే మా చిన్న బాబుకి జావా చేస్తున్నాను. జావా మీన్స్ పప్పులు ఉంటాయి కదా, దా మిక్స్డ్ దాల్, అది మిక్స్ పట్టాను కదా అండి ఆ రోజు పౌడర్ చేశాను కదా, అదే చేస్తున్నాను. ఒక టెన్ డేస్ నుంచి అదే పెడుతున్నా. బోర్గా ఫీల్ అవుతాడు మా అబ్బాయి, తినట్లేడు అండి. సరే ఈ ఒక్కరోజు చేసి చూద్దాము ఎలా ఉంటుందో, తింటాడా లేదా అని చెప్పేసి చేద్దామని చెప్పేసి కొంచెమే చేస్తున్నాను అనమాట. ఓకే చూడండి ఇక్కడ మా అబ్బాయికి అయితే లేవగానే ఫస్ట్ వాటర్ తాగిస్తున్నాను. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లేవగానే వాటర్ తాగితే మంచిదండి హెల్త్కి. ఆ పేగులు అనేది శుభ్రపడుతూ ఉంటాయి కదా. మనము మార్నింగ్ లేవగానే ఏదో ఆయిల్ ఫుడ్ లేకుంటే ఆయిల్ టిఫినా లేదంటే మసాలా ఫుడ్స్ ఇలాంటివి తింటే మంచిగా ఉండదండి, కడుపులో మంట వస్తూ ఉంటుంది. అది ఎఫెక్ట్ అనేది మనకు వెంటనే తెలుస్తూ ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి వాటర్ తోటి స్టార్ట్ చేస్తే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, శుభ్రపడతాయి, క్లీన్ అవుతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంకా వేడి వాటర్ తాగలిగే వాళ్ళం కదా మనము, వేడి వాటర్ తాగుతాం. మన పిల్లలకైతే నార్మల్ వాటర్ తాగిస్తే సరిపోతుంది. ఓకే ఇక్కడైతే నేను రైస్ ఉడికించాను. మా అబ్బాయికి ఏమో ఇక జావ ఉడికింది, చల్లార్చాలి అండి, టూ మినిట్స్లో చల్లారాలి. ఎందుకంటే మా అబ్బాయి ఆయన చూసిండు కదా ఆకలి అన్నట్టు, ఆయన చెప్పడు, బట్ ఏంటంటే మామూలుగా తెలిసిపోతుందండి, ఆరాటం ఆరాటం చేస్తూ ఉంటాడు అనమాట. దాన్ని కూలర్ వేసి కూలర్ దగ్గర పెట్టేసి టూ మినిట్స్లో కంప్లీట్గా చల్లార్చాలి, మంచిగా తినిపించాలి అనమాట. కొంచెం డైట్ అనేది చేంజ్ చేయాలి అండి. డైట్ కదా, ఫుడ్ ఫుడ్ అనేది కంప్లీట్గా చేంజ్ చేయాలి మా అబ్బాయికి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఉప్మా ఉంది కదా, ఉప్మా కూడా ఇదే కన్సిస్టెన్సీతో చేసి తినిపిస్తే పిల్లలు హ్యాపీగా తినేస్తారు అనమాట. చేస్తాను మధ్యాహ్నం అని అనుకుంటున్నాను మనసులో అప్పుడు ఎగ్జాక్ట్గా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నా రైస్ కంప్లీట్గా ఉడికింది, కర్రీ కూడా ఉడుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి పాలు కాగే పాలను పక్కన పెట్టేశాను అనమాట. ఈ జావా చేస్తున్నాను అని చెప్పేసి ఇందులో నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈయన అన్నం తినే అంత వయసు రాలేదు, ఎయిట్ మంత్స్ ఎగ్జాక్ట్గా నిన్నటికి రన్ అవుతుంది అనమాట ఎయిట్ మంత్ ఇప్పుడు. చూడండి ఇక్కడైతే టమాటోస్ అసలు ఉడకనే ఉడకలేదు, ఎందుకో తెలియదు. మస్తు చాలాసేపు టైం పట్టిందండి ఇవి ఇట్లా రుబ్బడానికి, చాలాసేపు టైం పట్టింది. ప్లెయిన్ టమాటో ఇంకా ఏం వేసుకోవట్లేదు అనమాట ఇందులో, ఎగ్స్ కానీ ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోవడం ఇలాంటివి ఏమీ లేకుండే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఇక్కడైతే మా అబ్బాయి అయితే కత్తెర తీసి ఇక్కడ వేసిపోయిండు. అన్నీ మొత్తం సదరాలి తర్వాత. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా స్పూన్తో కొంచెం నెయ్యి వేసి మంచిగా తినిపించాలి మా అబ్బాయికి. ఆరాటం చేయడం వరకే కానీ తినడం లేదండి, మధ్యలో అసలు తినట్లేడు అనమాట. స్టార్టింగ్లో ఒక టూ త్రీ డేస్ మంచిగా తినేసిండు, బోర్ కొట్టింది ఆయనకు. కొంచెం ఫుడ్ చేంజ్ చేయాలి కంప్లీట్గా. ఓకే ఫ్రెండ్స్, నెయ్యి వేసుకొని చే తినిపిస్తే మంచిగా తింటారు పిల్లలు. మా నాన్న అయితే అసలు తినడు అండి. నిన్న పప్పులో పప్పు చేసి పప్పులో నెయ్యి వేసి కలిపిస్తే వేరే పప్పు వేసినవేంది మమ్మీ, టేస్ట్ బాగాలేదని వదిలేసిండు అనమాట మా అబ్బాయి. ఆయనకు నచ్చదు, నార్మల్గానే తింటాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక చూడండి నా వంట అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా రిమైనింగ్ పనులు ఏముంటాయి వంట అయిపోయిన తర్వాత, ఏ పనులున్నా చిన్న పనులే అండి, బట్టలు లేవు, అంట్లు అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.